చికెన్పల్లి మాది వచ్చి చెట్టుపల్లి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో వచ్చి ఒక ఎకరా తొంభై ఐదు సెంటులు నేను అది మేము వచ్చి ఇరవై ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నాము అయినా ఇప్పుడు వచ్చి బేల్పల్లి నాగరాజన్ నాగరాజన్ నాయుడు వచ్చి బెదిరిస్తూ ఉన్నాడు మమ్మల్ని ఎందువల్ల అంటే వాళ్ళు లంచం అడిగినాడు లంచం మేము ఈ లేదు ఈ లేదు కాబట్టి ఇప్పుడు మీది లేనే లేదు అని బెదిరిస్తా ఉన్నారు ఎంఆర్ఓ సార్ని కూడా బాగా బెదిరించేసినాడు వాళ్ళకి రాసిలేదంటే నేను కూడా ఇది చేసేస్తాను అట్లని చెప్పి ఏదేదో చెప్తా ఉన్నారు దానివల్ల మాకు న్యాయం చేయాల మేము ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తా ఉండాము ఇప్పుడు నేల దగ్గరకు పోతే మమ్మల్ని రానిస్తా ఉండలేదు గొడువుకు వస్తా ఉండరు వాటికి పోయి ఏదైనా చేసే కొందరికి పోలీసు వాళ్ళంతా తోడుకొని వచ్చి గొడవలు పెట్టి అట్లా అయితే ఉన్నాయి మమ్మల్ని పట్టించుకోలేదు వాళ్ళు దాని నుంచి మాకు న్యాయం జరగల అంతే డి పట్టా ఉంది పాస్బుక్ ఉంది పట్టా కథలు ఉంది బి వస్తా ఉంది అంతా వండుకొని పాస్ అయ్యో బ్యాంక్ లోన్ కూడా సార్ ఇప్పుడు ఆరేళ్ల నుంచి లోన్ తీసుకుని లోన్ కూడా కట్టా ఉండము ఇంత ఉండుకొని మమ్మల్ని బెదిరిస్తా ఉండరు వాళ్ళు తహసీల్దార్ మాట్లాడతాను మాట్లాడతాను అని చెప్తా ఉన్నారు మాట్లాడనులేదు ఏమీ లేదు సార్ చెప్తాను చెప్తాను అంటాడు అటుకుపోతే రెస్పాన్స్ కూడా ఇస్తా ఉండలేదు సార్ కూడా నాయకులు చెప్పినట్ల ఆ సార్ కూడా ఇంటా అన్నాడు ఉండేది ఇది ఏమన్నా కార్బార్ అయిందంటే బేల్పల్లి నాగరాజునే కారణము నాగరాజ్ నాయుడు ఆయన్నే కారణము దీనివల్ల మాకు ఇద్దరిద్దరు పిల్లలు ఉండరు అదేమన్నా తారుమార్ అయిందంటే మా పిల్లోళ్లు మేమంతా ఆత్మహత్య చేసుకోవాల్సి పడుతుంది దీనికంటా నాగరాజ్ నాయుడే కాదము